Welcome back GS Telugu Traveler.
Uttar Pradesh వారణాసిలో జరిగే మరో పెద్ద పండుగ. కుంభమేళంతో కిక్కిరిసిపోతున్న ఉత్తరప్రదేశ్కి మళ్లీ మరో పెద్ద పండుగ రాబోతుంది. అదే మసాన్ హోలీ.
मसाने में होली खेले मसाने में, होली खेले मसाने में, होली खेले मसाने में। काशी में खेले, घाट में खेले, काशी में खेले।
మసాన్ హోలీ ప్రతి సంవత్సరం హోలీ ముందు జరుపుకుంటారు.
होली खेले मसाने में, होली खेले मसाने में, होली खेले मसाने।
ఈ ఏడాది మార్చి 11వ తేదీన మసాన్ హోలీని జరుపుతున్నారు. ఈశ్వరుడు తన వివాహం తర్వాత ఇక్కడికొచ్చి మసాన్ హోలీ ఆడారు పురాణంలో చెప్పబడింది.
तन में भस्म लगाए।
ఈ వేడుకలను 2 రోజుల పాటు జరగనున్నవి. ఒక్కరోజు మణికర్ణిక ఘాట్, మరుసటి రోజు హరిచంద్ర ఘాట్. ఈ హోలీని చితి భస్మాంతో అడుతారు.
शंकर वेश बड़ा।